సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో ఇండోర్ సబ్ స్టేషన్ కు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. పటాన్చెరు పట్టణం బ్లాక్ ఆఫీస్ ప్రాంగణంలో ఇండోర్ ఎలక్ట్రిసిటీ సబ్ స్టేషన్ కు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. సుమారు 12 కోట్ల రూపాయల వ్యయంతో సబ్ స్టేషన్ నిర్మాణం జరుగుతుంది అని, ఈ బ్లాక్ ఆఫీస్లో పార్క్, వాకింగ్ ట్రాక్ ఉండడంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇండోర్ సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రిసిటీ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ముందుకు రండి మీరు. ఒకటి మంచి బూరు తీసింది అంత అది బాగానే ఉంది.
నా సంచి జర ఇక్కడ పెట్టు. Sir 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 okay sir, okay sir.
Match box.
అన్న, కొద్దిగా ఒక్క ఫోటో తీ అన్న, కొద్దిగా అన్న, బ్రదర్.
ఇది ఆ లైనింగ్ కదా సంజయ్, లైనింగ్ అది.
నమస్కారం. ఈరోజు పటాన్చెరు టౌన్లో ఇండోర్ సబ్ స్టేషన్కు భూమి పూజ చేయడం జరిగింది. ఇది మొట్టమొదలు ఉమ్మడి మెదక్ జిల్లాలోనే ఇప్పటి వరకు ఇండోర్ సబ్ స్టేషన్ అనేది లేదు. కాబట్టి 12 కోట్ల రూపాయలతోటి ఈరోజు ఇండోర్ సబ్ స్టేషన్ శాంక్షన్ తీసుకొని భూమి పూజ చేయడం జరిగింది. ఈ ప్రాంతము పాశమైలారం కానీ, పటాన్చెరు కానీ, రామచంద్రాపూర్ కానీ, శాంతినగర్, శ్రీరామనగర్ కాలనీ కానీ ఎక్కడైనా సరే కరెంటు ఇబ్బంది లేకుండా ఈ పబ్లిక్ ప్లేస్లో పిల్లలు ఆటలాడుకోవడానికి, పబ్లిక్ రన్నింగ్, పబ్లిక్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అందుకే ఇండోర్ సబ్ స్టేషన్ తీసుకోవడం జరిగింది. పాశమైలారంకి వెళ్ళి నేరుగా లైన్ వచ్చి, ఇండస్ట్రీ లైన్ వచ్చి దీనికి లింక్ అయితే ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంత వాసులకు, పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న కాలనీస్ బాగా విపరీతంగా పెరగడం జరుగుతూ ఉంది. గ్రేటర్ కమ్యూనిటీస్ రావడం జరుగుతూ ఉంది. అపార్ట్మెంట్ కల్చర్ రావడం జరుగుతూ ఉంది. విల్లాస్ రావడం జరుగుతూ ఉన్నది. డే బై డే పాపులేషన్ పెరుగుతూ ఉన్నది. కాబట్టి కరెంటు మీద పర్సనల్గా ఫోకస్ చేసి ఇక్కడ పటాన్చెరు, సింఫోనీ, అలాగే రామేశ్వరం బండ, బచ్చిగూడెం, మన చక్రపూరి కాలనీ, అమీన్పూర్, అలాగే ఐలాపూర్, తెల్లాపూర్, బీరంగూడ, ఇవన్నీ కూడా సబ్ స్టేషన్ ఎక్కడెక్కడ సెట్ చేసి కరెంటు లోపం లేకుండా ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో ప్రజలు వాటర్కు కరెంటుకు దగ్గర కనెక్టింగ్ ఉంటుంది. అయస్కాంతం ఇనుముకి ఎంత దగ్గర ఉంటారో అట్లా లింక్ అయి ఉంటుంది. కాబట్టి ఈ వాటరు కరెంట్ అనేది ఇబ్బంది లేకుండా సమకూర్చడానికే ఈ ప్లాన్ చేసుకొని, ప్రణాళికలు సిద్ధం చేసుకొని, ఫ్యూచర్ ప్లాన్ కోసం ఇబ్బంది లేకుండా ముందుకు పోతూ ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంత వాసులకు కరెంటు కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, మౌలిక వసతులని ఎక్కడికక్కడ సమకూర్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉంది. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో సమకూర్చి ముందుకు వెళ్తూ ఉంటాం. దీన్ని పూర్తిగా ఈ ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ 12 కోట్ల రూపాయలతోటి ఈరోజు మనం దాన్ని ఫౌండేషన్ వేసుకోవడం, ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. Thank you.